ఎందరో మహానుభావులు, అందరికీ వందనాలు. గాంధీ గ్రంథాలయం, గాంధీ ఆశ్రమం, గాంధీ భవనం ఇది ఎక్కడ ఉందని కదా, పత్తేపురం అంటే peda nindrakolanu. ఇది పశ్చిమ గోదావరి జిల్లా నిడమర్రు మండలంలో peda nindrakolanలో ఉంది. ఇదేంటి పార్లమెంట్ భవనం ఢిల్లీలో ఉండవలసింది ఇక్కడికి వచ్చేసిందని ఆశ్చర్యపోతున్నారా? ఇది 1969లో భారతదేశ ఉప ప్రధానమంత్రి మొరార్జీ దేశాయ్ గారు దీన్ని శంకుస్థాపన చేశారు. నారా చంద్రబాబు నాయుడు గారు 2001లో దీన్ని ప్రారంభించారు. మహాత్మా గాంధీ భవన్, బాపూజీ విగ్రహం లోపలికి వెళ్తే మనకి ఇలా సాక్షాత్కరిస్తుంది. ఆయన పక్కనే మనకి కట్టించిన మూర్తిరాజు గారు కనపడతారు. ఎవరి మూర్తిరాజు గారు, ఏమేట కథ అని మనం ఒకసారి వెళ్దామా? ఈయన peda nindrakolanలో జన్మించారు. మహానుభావుడు, రాజఋషి, మంత్రిగా కూడా పనిచేశారు. ఈయన ఉన్న ఆస్తి అంతా కూడా ప్రజాహితం కోసం త్యాగం చేసిన మహానుభావుడు. అందుకే అన్నాం కదా ఎందరో మహానుభావులని. ఈ గాంధీ భవనం లోపలికి అడుగెడితే ఇలా ఉంటుందండి. చక్కటి కొటేషన్లు, మంచి మంచి ఫోటోలు, ఇవన్నీ కూడా ఒరిజినల్వే. అంటే పెయింటింగ్స్ లాంటివి కూడా కొన్ని పెట్టారు, కానీ అవి గాంధీజీకి సంబంధించినవి కాదు. ఈయన మూర్తిరాజు గారు ఆయనకున్న ఆస్తి 1800 ఎకరాలు. ఒకటి కాదు, రెండు కాదు, సెంటు కాదు, అర సెంటు కాదు, 1800 ఎకరాల భూమిని ప్రజాహితం కోసం త్యాగం చేసిన మహానుభావుడు అండి. అంతేకాదండి, ఎన్నో పాఠశాలలు, కళాశాలలు ఈయన ఏర్పాటు చేసి వేలాది మంది కుటుంబాలకి పోషించిన మహానుభావుడు. అంత మహానుభావుడు మూర్తిరాజు గారు. ఈయన సతీమణి తోడుగా ఉన్నారు. ఇవి నాకు తెలిసి ఆంధ్రప్రదేశ్లో రెండు భవనాలు ఉన్నాయి. ఒకటి గాంధీ క్షేత్రం, రెండోది గాంధీ భవన్. ఇవి రెండు కూడా చాలా అరుదైనవి, అద్భుతమైనవి అని మనం చెప్పవచ్చు. ఆ రెండింటిని చూసే భాగ్యం నాకైతే కలిగిందండి. అంతేకాదండి, గుజరాత్ వెళ్ళాను. గుజరాత్లో గాంధీ గారు, కస్తూర్బాయ్ సమాధి చేసిన ప్రాంతాలను కూడా నాకు చూసే అదృష్టం కలిగింది.
ఈ మూర్తిరాజు గారు గాంధీ గారు అంటే చాలా ఇష్టం. ఆ గాంధీ గారు స్వాతంత్ర పోరాటంలో పాల్గొన్న అన్ని ఘటాలకు సంబంధించిన ఒరిజినల్ ఫొటోస్. అవునండి, ఒక ఛాయాచిత్రం 1000 మాటలు చెప్పలేని అంశాన్ని చిన్న ఛాయాచిత్రం చెప్పగలుగుతుంది. ఒక ఛాయాచిత్రం అపురూపమైన ఇలాంటి ఛాయాచిత్రాలు ఈ గాంధీ భవన్లో చాలా ఉన్నాయండి. చూడండి ఎంత బాగున్నాయో. వీటి తీయటానికే నాకు చేతులు లాక్కొచ్చినాయంటే వీటిని కలెక్షన్ చేసిన మూర్తిరాజు గారు ఎంత మహానుభావుడో చూడండి. ఈయన చాలా చాలా గొప్ప వ్యక్తి. ఈయన కళల కన్నా గాంధీ భవనం అంటే ఢిల్లీలో ఒకప్పుడు ఉండే పార్లమెంట్ భవనాన్ని అచ్చుగుద్దినట్లుగా ఇక్కడ పెదనిండ్రకొలనులో ఏర్పాటు చేశారు. ఈ పెదనిండ్రకొలను ఎక్కడుందంటే పశ్చిమ గోదావరి జిల్లా నిడమర్రు మండలం పెదనిండ్రకొలను అనే గ్రామంలో దీన్ని ఏర్పాటు చేశారు. ఈ నమూనా పార్లమెంట్ భవనం ఏ ఆధారం లేకుండా చక్కగా నిర్మించడం జరిగింది. తర్వాత పిల్లర్స్ అనేది చుట్టూ కూడా ఏర్పాటు చేయడం జరిగింది. ఒక్కో చిత్రము ఒక్కో స్వాతంత్ర ఘటన మనకి తెలియజేస్తూ ఉంటుంది. ఎన్నో అపురూపమైన బాపూజీ చిత్రాలు ఇవి. చూడండి ఎంత అరుదైన చిత్రాలు ఇక్కడ పొందుపరచడం జరిగిందో. చాలా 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 ఖరీదైన చిత్రాలు ఇవి. వీటిని చూస్తే జన్మ తరించిపోతుందండి. ఇంతటి అద్భుతమైన అరుదైన చిత్రాల వేదిక ఇదంతా కూడా భావితరాలకి తప్పనిసరిగా చూపించవలసిన బాధ్యత అయితే ఉంది. ప్రభుత్వం దీన్ని హ్యాండ్ఓవర్ చేసుకుని చక్కగా టూరిజం ప్లేస్గా దీన్ని తీర్చిదిద్దితే చాలా బాగుంటుంది. ఎందుకంటే ఇప్పటికే ఇది శిథిలావస్థకు చేరుకోవటానికి సిద్ధంగా ఉందండి. చాలా ఫోటోలు ఏలాడదీసినవి పడిపోతే కిందనే అలాగే వదిలేశారు. ఈ గాంధీ భవనంలో మనం ఇంతటి అపురూపమైన ఛాయాచిత్రాలు దాయటం చాలా కష్టం. ఇదంతా కూడా ఖర్చుతో కూడుకున్న వ్యవహారం. 5 ఎకరాల్లో చేసిన ఈ గాంధీ భవన్ ఆక్రమణదారుల చెరలోకి చేరిపోయింది. ఈ దేశ సంపద అని మనం ఎలా అయితే చెప్పగలం, ఇది కూడా దేశ సంపద అండి. ఈ ఛాయాచిత్రాలు కూడా వీటిని కాపాడుకోవాల్సిన బాధ్యత ప్రతి ఒక్కరి మీద ఉంది. ఆనాడు స్వాతంత్ర పోరాటంలో హింస, అహింస రెండు మార్గాలను ఎంచుకోవడం జరిగింది. నేను గాంధీ గారు అహింస మార్గాన్ని చూడండి, బోసినవ్వుల ఎంత బాగున్నాడో. ఆయన పసితనంలో ఈయన మూర్తిరాజు గారి ఛాయాచిత్రాలు, గాంధీజీ గారితో వారికి ఉన్న అనుబంధాన్ని గుర్తు చేస్తూ ఈ చిత్రాలు సేకరించడం జరిగింది. అపూర్వమైన సేకరణ. దేశంలో ఇలాంటి అద్భుతమైన సేకరణ మరెక్కడా ఉండదని నేను చెప్పగలను. గాంధీజీ గారితో ఉన్న అనుబంధంతో మూర్తిరాజు గారు ఎన్నో వ్యయ ప్రయాసాలతో ఈ కార్యక్రమం చేపట్టడం జరిగింది. మరి చక్కటి ఛాయాచిత్రాలు, మూర్తిరాజు గారిని సత్కరించిన దృశ్యం అది మీరు చూస్తున్నారు. ఒక్కో దృశ్యం ఒక్కో కథ చెప్తూ ఉంటుంది. అంత అద్భుతమైన ఛాయాచిత్రాలు. వీటిని తీయటానికి నాకు చాలా సమయం పట్టింది. రెండు చేతులు కూడా లాగేసింది. పైన ఎక్కడో ఉండటం వలన, దూరంగా ఉండటం వలన నాకు చాలా ఇబ్బంది కలిగింది. అయినా కూడా మీకు చూపిందాం అనే తపన నాలో ఉండటం వల్ల దీన్ని ఈ వీడియోగా మలచడం జరిగింది. ఇటీవల నేను అవనిగడ్డ వెళ్ళాను, కృష్ణా జిల్లా. అక్కడ గాంధీ క్షేత్రం అని ఉంది. ఆ క్షేత్రంలో ఉన్న అన్నీ కూడా పెయింటింగ్సేనండి, అపూర్వమైన పెయింటింగ్స్ అవి బాగున్నాయి. ఇది ఏకంగా గాంధీ గారి ఒరిజినల్ ఛాయాచిత్రాలు, ఎంత అద్భుతమైనవి చూడండి. అయితే కొన్ని రాజకీయ నాయకులు పెయింటింగ్స్ కూడా ఇక్కడ పెట్టడం జరిగింది. అంతేకాదండి, దీంట్లో మనకి కొన్ని చిత్రాలు చూస్తే మనకి చాలా చాలా అద్భుతంగా ఉంటుంది. ఈ చిత్రాలంతా కూడా చూడగానే నా మనసు ఆనందంతో నిండిపోయింది. మనకి భారత తొలి ప్రధాని నెహ్రూ గారు, అలాగే రాజేంద్ర ప్రసాద్ గారు, సుభాష్ చంద్రబోస్, కేవి తిలక్, ఎందరో ఎందరో మహానుభావులు చాలా చాలామంది మనకి సాక్షాత్కరిస్తూ ఉంటారు. మరి ఈ సంపద అంతా కూడా నేటి తరానికి అలాగే రాబోయే తరానికి పదిలపరిచి చూపించవలసిన బాధ్యత ఎంతైనా ఉందని నేను భావిస్తున్నాను. మరి ప్రభుత్వం వీటిని స్వాధీనం చేసుకుని మంచి టూరిజం ప్లేస్గా డెవలప్ చేస్తే చాలా చాలా ఆయన మూర్తిరాజు గారు పడిన శ్రమంతా కూడా తెలుస్తుంది. శ్రీమతి ఇందిరాగాంధీ గారు ఈ చిత్రంలో చూడవచ్చు. ఆవిడ దాదాపు 17 సంవత్సరాల పైగా దేశాన్ని పాలించారు. ఇది పైన చూస్తే ఇలా ఉందండి పార్లమెంటు భవనం. ఎలా ఉంటుందో మనం చూడక్కర్లేదు, ఇక్కడ వస్తే ఇలా ఉంటుంది. మరి ఇంత ఆనాటిలో 71లో ఇంత టెక్నాలజీ లేదు, అయినా కూడా ఎంత అద్భుతంగా నిర్మించారో చూడండి. చక్కగా భవనం రౌండ్గా ఇలా పైకెక్కితే ఈయనే మూర్తిరాజు గారు, రాజఋషి, స్వాతంత్ర సమరయోధుడు, త్యాగశీలి, ఆవిడ సతీమణి. మరి ఈ పార్లమెంటు భవనం నమూనా చూశారు కదా, మీకు నచ్చి ఉంటుంది. మీకు నచ్చితే తప్పనిసరిగా షేర్ చేయండి, లైక్ చేయండి. మీ లైక్స్ మరిన్ని కొత్త ఉత్సాహం వస్తుంది, మరింతమందికి చేరువవుతుంది. Please subscribe.